నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం.
ఈరోజు మనము నవరాత్రుల్లో అమ్మవారికి 7వ రోజు ప్రసాదంగా కట్టె పొంగలిని సమర్పిస్తారు.
కట్టె పొంగలి ఎలా తయారు చేసుకోవాలి, ఈజీగా మనం కుక్కర్లో తొందరగా అయిపోయేలాగా నేను ఇప్పుడు చూపిస్తాను, చూద్దాము. ఈ ప్రసాదం రెసిపీ కుక్కర్లో చేస్తున్నాను చూడండి. ఈ కప్పుతో ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకున్నాను చూడండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనము బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కమ్మని వాసన వస్తుంది కదా, అంతవరకు వేయించుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఈ రైస్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఒకసారి కడిగి తీసుకోవచ్చు, నేను అలాగే తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పుకి 4.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. చూడండి, ఇక్కడ 4.5 కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం ఇంకా పప్పుని ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టుకొని ఆ తర్వాత కుక్ చేసుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది అన్నము. చూడండి, 3 విజిల్స్ కొట్టాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. ఆ తర్వాత చల్లారిన తర్వాత చూడండి, మూత తీసి చూస్తే ఇలా ఉంది. దీన్ని గరిటె పెట్టి ఒకసారి వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా కలుపుకున్నట్టయితే అన్నం పప్పు ఇంకాస్త మెత్తగా అయ్యి చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కట్టె పొంగలి అన్నానికి మనము తాలింపు పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు నిండా నెయ్యి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 10-12 కాజు ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అంటే కాజులు కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. మనం అన్నం ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ తాలింపుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూను ఇంగు కూడా వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇంకా అన్నం జీర్ణం అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, తాలింపు అంతా బాగా వేగిపోయి జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు అన్నంలోకి వేసి కలుపుతూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంది. ఈసారి నవరాత్రులలో మీరు రోజుకు ఒకటి ప్రసాదం చెయ్యాలి అనుకుంటే ఈ కట్టె పొంగలి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఇలా అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం పెట్టుకున్న తాలింపు ఆ ఫ్లేవర్ అంతా అన్నానికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి కట్టె పొంగలి తయారైపోయింది. Thanks for watching video.